శ్రీ గణేశాయ నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు ఏప్రిల్ 17వ తేదీ గురువారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయనే విషయాలను తెలుసుకుందాము. రేపటి రోజున మేషరాశి వారికి మీ ఆఫీసులో ఎదుర్కొంటున్నటువంటి సమస్యను మీరైతే పరిష్కరించుకోబోతూ ఉన్నారు. దానికి తగిన చక్కటి మార్గం అనేది లభించబోతోంది. మీరు చేసేటటువంటి పనులు వలన మీ పై అధికారుల మద్దతు అనేది మీరైతే పొందబోతున్నారని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. దాంపత్య జీవితంలో మీకు ఉండేటటువంటి గొడవలు అనేవి రేపటి రోజున తొలగిపోతాయి. మీ మధ్య ప్రేమ మరింత పెరుగుతుంది. అలాగే ఈ రాశి వాళ్లకు ప్రేమలో తొందరపాటు లేకుండా మీరైతే చూసుకోవాలి. ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. మీరు మీ డబ్బును కాస్త చూసి ఖర్చులు చేస్తే మంచిది. ఇతరుల వ్యవహారాలలో మీరైతే జోక్యం చేసుకోవద్దు. మీ ప్రయాణాలలో ఆటంకాలు ఎదురయ్యే అవకాశం కనిపిస్తోంది. మీరు దూరమైనటువంటి స్నేహితులను కలుసుకుంటారు. దీంతోపాటు బంధుమిత్రులతో కలహాలు ఏమైనా ఉంటే అవి తొలగిపోబోతూ ఉన్నాయి. అనారోగ్యం నుండి మీరైతే బయటపడతారు. ఆరోగ్యం కుదుటపడుతుంది. ఇక వ్యాపారపరంగా ఉండేటటువంటి ఒత్తిడులు అనేవి తొలగిపోతాయి. మీ వ్యాపారం బాగానే సాగుతూ ఉంటుంది. ఉద్యోగస్తులకు శ్రమ అనేది పెరిగి చిరాకు పడుతుంది. మీరు కొంత ఒత్తిడికి గురి అవుతారు. మీ ఆదాయం అనేది అవసరానికి తగినట్టుగా లేకపోవడంతో మీరు ఈరోజు కాస్త ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కొన్ని సామాజిక పరమైనటువంటి కార్యక్రమాలలోనూ మీరు పాల్గొనే సూచన కనిపిస్తోంది. ఈ రాశి వ్యక్తులు ఆత్మీయులను మీరైతే రేపటి రోజున కలుసుకోబోతున్నారు. ఇక కాంట్రాక్ట్ వ్యాపారం చేస్తున్న వాళ్లకు మీ శ్రమ ఇప్పుడు ఫలిస్తుంది. మీ పట్టుదలే ఆయుధంగా ముందుకు సాగడం ద్వారా గొప్ప విజయాలను సాధిస్తారు. వ్యాపారస్తులకు, వాణిజ్యవేత్తలకు మీ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది తప్పక పొందుతారు. వాయిదా వేసిన పనులను రేపటి రోజున పూర్తి చేస్తారు. మేషరాశి వ్యక్తులు ప్రతి విషయంలోనూ నిరాశ నుండి బయటపడాలి. ఇబ్బందికరమైనటువంటి మాటలు వినడం కానీ పెద్ద సమస్యగా మారే అవకాశం ఉండబోతోంది. ఇలా మాట్లాడే వారికి మీరు దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. వీరి నుండి మీరు దూరంగా వెళ్ళిపోవాలి. ఈ రాశి వ్యక్తులకు ఇంట్లో, వ్యాపార ప్రదేశాలు ఉండే ఒడిదుడుకులు తొలగిపోతాయి. ఇక గృహ సమస్యల నుంచి బయటపడతారు. స్నేహ ఒప్పందాలు లాభపడతాయి. వృత్తి సంబంధమైనటువంటి అభివృద్ధిలో ఆటంకాలు తొలగిపోతాయి. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు మీ ఇంట్లో కానీ వ్యాపార ప్రదేశాలలో కానీ కప్పు సాంబ్రాణి దైవకం పొడితో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.